మీడియా టైకూన్గా మారుతున్నటువంటి రాధాకృష్ణతోటి వివాదం అంటే కొరివితో తలగోక్కోవడంలాగే ఉంటుందని Bhatti విక్రమార్కకి స్పష్టంగానే అర్థమైనట్లుగా చెప్పాల్సి ఉంటుంది. ఆయన సామాజిక వర్గ పరంగా కానీ ఇతరత్రా కానీ ఒత్తిడి తేవడానికి ఆంధ్రజ్యోతి మీద ప్రయత్నం చేయడం, ఆ ప్రయత్నాన్ని ప్రతిఘటించే విధంగా రెడ్డి అండ్ కమ్మ సామాజిక వర్గాలు రెండు రాధాకృష్ణకి మద్దతుగా నిలుస్తున్నటువంటి వాతావరణం ఏర్పాటు కావడము, రాజకీయంగా రాష్ట్రంలో వాళ్ళదే పలుకుబడి ఉండడము, ఈ నేపథ్యంలో ఇప్పటికే Bhatti విక్రమార్క మీద వచ్చినటువంటి ఆరోపణలు ఇవన్నీ కేంద్రం దృష్టికి, అంటే కేంద్రం అంటే అది హైకమాండ్ దృష్టికి వెళ్ళడము, కేంద్ర ప్రభుత్వం స్వయంగా రంగంలోకి దిగి సింగరేణి మీద కంట్రోల్కి ప్రయత్నాలు మొదలెట్టడం, వీటన్నిటితోటి Bhatti విక్రమార్క కొంత ఇబ్బందికరమైనటువంటి రాజకీయ పరిస్థితుల్లో పడ్డారు. అంతేకాకుండా ప్రభుత్వంలో Bhatti విక్రమార్కకి బత్తాసుగా మద్దతుగా ఒక్క మంత్రి కానీ లేదంటే ఒక ఎమ్మెల్యే కానీ ముందుకు రాకపోవడం కూడా పరిస్థితి యొక్క తీవ్రతని తెలియజేస్తుంది. ఎందుకంటే రాధాకృష్ణతోటి గొడవ ఎందుకు అనేటటువంటిది, రాధాకృష్ణ మీద తాను వైఎస్ రాజశేఖర రెడ్డి శిష్యుడిని కావడం వల్ల వైఎస్ మీద ఉండేటటువంటి కక్షని ఇప్పటికీ తన మీద తీర్చుకుంటున్నాడు అంటూ Bhatti విక్రమార్క ఒక వేగ్గా ఆరోపణ చేయడం, అంటే చాలా సులభంగా సులువుగా ఆరోపణ చేసేయడంతో 16 ఏళ్ల క్రితం చనిపోయినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి మీద ఇప్పుడు కక్ష తీర్చుకోవడం ఏంటి, దానికి తినని Bhatti విక్రమార్కను వాడుకోవడం ఏంటి అనే విమర్శ సాధారణంగానే వస్తుంది. కేవలం ఏదో దులుపుకోవడానికి, తన మీద వచ్చిన ఆరోపణలు దులుపుకోవడానికి చేసినటువంటి ఆరోపణగానే చెప్పాలి. మరోవైపు తన సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకులంతా రంగంలోకి దిగి ఇతని మీద రాధాకృష్ణ మీద ఆరోపణ చేయడం కానీ, రాధాకృష్ణ ఒక మొండిఘట్టంగానే చెప్పాలి మీడియాలో. అందువల్ల అతను గతంలో చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డితోటి కానీ, మరోవైపు వైఎస్ రాజశేఖర రెడ్డితోటి కానీ, అప్పట్లోనే కేసీఆర్ లాంటి ఒక బలమైనటువంటి నాయకుడు ఉన్నప్పుడు కేసీఆర్ తోటి కానీ రాజకీయంగా చాలా పోరాటం చేసినటువంటి వ్యక్తి. మీడియాకి రాజకీయానికి మధ్య ఉండే సరిహద్దులను కూడా చెరిపేసుకుంటూ మరీ పోరాటం చేసినటువంటి వ్యక్తి. అందువల్ల Bhatti విక్రమార్క ఒక రకంగా చెప్పాలంటే రాజకీయంగా బలహీనమైనటువంటి వ్యక్తిగానే చెప్పాలి. అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు మరోసారి రాధాకృష్ణ తగ్గడు అన్నట్టుగానే తాను మరోసారి తన ఆరోపణల్ని పునరుద్ఘాటించి కొత్త పాలక ద్వారా ఇక నరేంద్ర చౌదరి అండ్ Mallu Bhatti విక్రమార్క సింగరేణి అధికారులను పిలిచి మాట్లాడారు. మాట్లాడడం ద్వారానే సైట్ విజిట్ నిబంధన అనే దాన్ని అందరికీ సర్టిఫికేట్లు ఇవ్వకుండా చేశారు అనేటటువంటి ఆరోపణని మరోసారి పక్కాగా చేయడము, దీనివల్ల ఇంకా లాగితే కనుక తెగేదాకా లాగితే కనుక ఇబ్బందికరమైన రాజకీయ వాతావరణం ఏర్పడుతుందనే దృష్టితోటి Bhatti విక్రమార్క తరపున ఇప్పుడు Mallu రవి, అంటే ఆయనకు సమీప బంధువైనటువంటి Mallu రవి, ఎంపీ Mallu రవి రాధాకృష్ణ ఇంటికి వెళ్ళి చర్చించడం అంటే మీడియాకి రాజకీయ నాయకత్వం ఎంతగా తలొగ్గుతోంది అనే దానికి ఒక ఉదాహరణ. నిజానికి ఒక మీడియా అధినేత దగ్గరికి వెళ్ళి సామాజిక పరిణామాలు, రాజకీయ పరిస్థితులు, ప్రస్తుత పరిణామాలు చర్చించేటటువంటి వాతావరణం ఉండదు. 15 రోజులుగా చోటు చేసుకున్నటువంటి పరిణామాలు కావచ్చు, ప్రభుత్వం మీద, మీడియా మీద, మీడియా ప్రభుత్వానికి రాజకీయానికి సంబంధించి వచ్చినటువంటి ఆరోపణలు, విమర్శలు, దాంట్ల మీద వివరణ ఇవ్వడానికి వెళ్ళాను అన్నట్లుగా Mallu రవి రాధాకృష్ణతో దాదాపు గంట సేపు చర్చించిన తర్వాత బయటకు వచ్చి, అంటే దాదాపు సంజాయిషీ ఇచ్చుకున్నట్లుగానే మనం చెప్పాలంటే రాయబారం ఇంతటితోటి ఈ వివాదాన్ని వదిలేద్దాము, Bhatti మీద మీరు ఇంకా ఆరోపణలు మళ్ళీ పునరుద్ఘాటించకండి అనేటటువంటి ఒక సంజాయిషీ ఇచ్చుకోవడానికి, సర్దుబాటు చేయడానికి జరిగినటువంటి ప్రయత్నాల్లో భాగంగానే Mallu రవి స్వయంగా రాధాకృష్ణ ఇంటికి వెళ్ళి చర్చించడం అనేది ఆ పరిణామాన్ని చూడాల్సి ఉంటుంది. అయితే Bhatti విక్రమార్క నెగ్గే వాతావరణం అయితే ఈ వివాదంలో కనిపించడం లేదు. ఎందుకంటే మొత్తం సామాజిక వర్గాల పరంగా చూసినా బలహీన వర్గానికి చెందిన తను కాబట్టి ఇది చేస్తున్నారు అనేటటువంటి విమర్శకి మద్దతు లభించకపోవడము, మరోవైపు బీఆర్ఎస్ Mallu Bhatti విక్రమార్కకి మద్దతు ఇవ్వడం కూడా ప్రతికూలంగా కాంగ్రెస్లో పరిణమించడము, అధిష్టానానికి ఎప్పటికీ అనేక రూపాల్లో హైకమాండ్కి నివేదికలు పంపడము, ఈ పదవి కనుక ఖాళీ చేస్తే Bhatti విక్రమార్క సీట్లో కూర్చోవడానికి అదే సామాజిక వర్గానికి అంటే దాదాపు ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి ఇద్దరు రెడీగా ఉండడం, అంటే దామోదర్ రాజనరసింహ కానీ వివేక్ కానీ వీళ్ళిద్దరికీ కూడా, వీళ్ళలో ముఖ్యంగా వివేక్ హైకమాండ్ దగ్గర పెద్ద ఎత్తున పలుకుబడి ఉంది. అదే తర్వాత దామోదర్ రాజనరసింహ గతంలోనే ఉప ముఖ్యమంత్రిగా చేసినటువంటి అనుభవం ఉంది. దీంతో తన పదవికే గండం వచ్చేటటువంటి సూచనలు కనిపించడం, వివాదం ఫ్లేరప్ అయి కానీ సామాజిక వర్గాల రూపు కానీ సంతరించుకుంటే ఎదుర్కోవడం కూడా కొంత ఇబ్బందికరమైన వాతావరణము. ఇది తన సామాజిక వర్గాలకు చెందినటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా Bhatti విక్రమార్కకి సపోర్ట్గా నిలిచేటటువంటి సూచనలు కనిపించకపోవడంతో ఇప్పుడు రవిని రంగంలో దింపారని చెప్పాలి. అయితే రాధాకృష్ణ మాత్రము ఆరోపణలు పునరుద్ఘాటించడంతో పాటు ఇప్పుడు Mallu రవి గంటసేపు చర్చించినటువంటి విషయాలను కూడా భవిష్యత్తులో సందర్భానుసారం కొత్త పలుకులో బయట పెట్టేటటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. అందువల్ల రెండు వైపులా పోతున్నటువంటి రాధాకృష్ణ లాంటి మీడియా టైకూన్ని చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి. మామూలుగా అంటే లేకిగా సులభంగా ఆరోపణలు చేస్తే కనుక ఇబ్బంది పడే వాతావరణం ఉంటుంది. ఎందుకంటే అన్నిటికీ తెగించినటువంటి మొండివాడు రాజు కంటే గట్టోడు అంటారు. అలాగా మొండిగా మీడియాని తన ఆయుధంగా వాడుకునేటటువంటి రాధాకృష్ణతోటి ఒక సంకటమైనటువంటి పరిస్థితే Bhatti విక్రమార్క ఏర్పడింది. దాని నుంచి ఎలా బయటపడతాడు అనేది వేచి చూడాలి. ఎందుకంటే ఇప్పటికీ వరకు కూడా ఈయనకి నెగిటివ్గానే హైకమాండ్ దగ్గర రిపోర్ట్లు ఉండడం, అయితే సామాజిక వర్గపరమైన బ్యాలెన్స్ పాటించాలి కాబట్టి వెంటనే ఇమ్మీడియట్గా చర్యలు ఉండకపోవచ్చు. కానీ ఎప్పుడైనా అవకాశం దొరికినప్పుడు మాత్రం Bhatti విక్రమార్కని ఇరికించేటటువంటి అవకాశాలే కనిపిస్తున్నాయి. ఇది తానంతట తాను తెచ్చిపెట్టుకున్నటువంటి సంకటంగానే చెప్పాలి. ఏదేమైనా Mallu రవి ఎంతవరకు సముదాయింప చేసుకోగలిగాడు, లేదంటే ఆ మధ్యలో ఇంకా వివాదాన్ని వదిలేస్తానని రాధాకృష్ణ ఏమైనా స్పష్టమైనటువంటి హామీ ఇచ్చాడా, ఇవన్నీ ఇంతవరకు తెలియదు. కానీ మళ్ళీ భవిష్యత్తులో రాధాకృష్ణ రాతల ద్వారా ఒక్కొక్కటిగా విషయాలు బయటికి రావచ్చు. ఏదేమైనా ఇప్పటి వరకు చూస్తే Bhatti విక్రమార్క ఇక ముందు సామాజిక వర్గం కార్డుని వాడకుండా జాగ్రత్త పడాలి అనే నిర్ణయం మాత్రం అటువైపు నుంచి తీసుకున్నట్లుగా తెలుస్తోంది. ఇది మాత్రం మొత్తం మీద అంటే టీ కప్పులో తుఫాన్లాగా వివాదం ముగిసేటటువంటి సూచనలు అయితే కనిపించట్లేదు. మరింతగా ఫ్లేరప్ అయ్యేటటువంటి వాతావరణమే ముందుగా కనిపిస్తుంది. ఎందుకంటే Bhatti విక్రమార్క వర్సెస్ రేవంత్ రెడ్డి అనేటటువంటి వివాదం వస్తే కనుక ఖచ్చితంగా రేవంత్ రెడ్డికి కొంత డ్యామేజ్ చేయొచ్చు అనే సూచనతో ప్రతిపక్షాలు కూడా భారీ ఎత్తున రాజకీయ ప్రయత్నాలు చేయడంతో ఈ వివాదాన్ని ఇంతటితో ముగించేటటువంటి అవకాశం కానీ, లేదంటే ఆ దిశలో అడుగులు పడేందుకు సూచనలు కానీ కనిపించడం లేదనే చెప్పాలి.